Telugu biggest reality show అయిన బిగ్ బాస్ టీఆర్పీలు రెవెన్యూ పెంచుకోవడం కోసమే పాకులాడుతుంది. ఇది ఫెయిర్ గేమ్ అని అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు. సోనియా మాత్రం బిగ్ బాస్ 100% న్యాయంగా షో రన్ చేస్తారని భ్రమపడి చాలా తప్పు చేసింది. ఎలిమినేట్ అయ్యేదాకా గొడవలు క్రియేట్ చేసింది బిగ్ బాసే అని ఆమె గ్రహించలేకపోయింది. ప్రేక్షకుల ఓట్లకు విలువ ఏమీ ఉండదని చాలా ఆలస్యంగా తెలుసుకుంది. తప్పు లేకపోయినా కంటెస్టెంట్స్ ని చెడుగా ప్రొజెక్ట్ చేస్తాడని, తన ఇష్టంతో కంటెస్టెంట్ల మధ్య లవ్ ట్రాక్ నడపాలని ఆర్డర్ చేస్తాడని కూడా ఆమెకు ఇప్పుడు తెలిసినట్టయింది. బిగ్ బాస్ అన్ని ముందుగానే అగ్రిమెంట్స్ చేసుకుంటాడు. ఇది పక్కా స్క్రిప్టెడ్ షో అని ఎలిమినేట్ అయిన తర్వాత కంటెస్టెంట్స్ కి తెలుస్తుంది. సోనియా ఇప్పుడు అదే విషయాలు తెలుసుకుని చాలా మండిపడుతుంది. ఈసారి లవ్ ట్రాక్లు, బూత్లతో షోను మరింత వరస్ట్గా మార్చేశారు. ముందే 14 మందిని జంటలుగా హౌస్లోకి పంపించారు. కానీ ఆ జంటలో ఎవ్వరూ ప్రేమలో పడలేదు. బిగ్ బాస్ సోనియాను టార్గెట్ చేసి ఆమెకు పృథ్వీ నిఖిల్తో ఏదో ఎఫైర్ నడుస్తుందని ప్రేక్షకులు భ్రమపడేలాగా ఎడిటింగ్ చేసి ఎపిసోడ్స్లో చూపించారు. బిగ్ బాస్ బజ్లో కూడా అర్జున్తో అడగరాని ప్రశ్నలు వేయించి వాటిని కూడా బాగా ఎడిట్ చేసి సోనియా క్యారెక్టర్ను బాగా డ్యామేజ్ చేసేలాగా ప్రసారం చేశారు. వీటన్నింటిపై సోనియా మండిపడుతుంది. కానీ ఆమె హౌస్లోకి వెళ్లడమే తప్పు. ఈ షోలో పార్టిసిపేట్ చేస్తే పేరు ప్రతిష్టలు అన్ని గంగలో కలిసిపోతాయని ఆమె తెలుసుకోకపోవడం ఆమెదే తప్పు. బిగ్ బాస్ చెప్పిందే చేయాలి. ఇక బయటకు ఏం చూపిస్తున్నాడో హౌస్ మేట్స్కి తెలిసే అవకాశం కూడా ఉండదు. బిగ్ బాస్ మేనేజ్ చేసే social sites, channels, teams Bigg Boss కోరినట్టే రాస్తాయి. తనెవరిని టార్గెట్ చేస్తున్నారో వారినే ఇవి టార్గెట్ చేసి ప్రేక్షకుల్ని మిస్లీడ్ చేస్తాయి. సోనియా వీరందరి వల్ల బలైపోయింది. ఇక బయటికి వచ్చాక బిగ్ బాస్ మీద ఆమె ఎన్నో ఆరోపణలు చేసింది. కానీ వాటికి వాల్యూ లేకుండా పోయింది. నిజానికి ఇంతకు ముందు కూడా చాలా మంది ఇలాగే ఆరోపణ చేశారు. వాటిని ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. సోనియా బయటికి వచ్చి ఎంత గోల చేసినా కూడా ఉపయోగం ఏమీ ఉండదు అనే విషయాన్ని మర్చిపోయింది సోనియా.